ఓం నమః శివాయ. రామబాణం ఛానల్కి స్వాగతం. ఈరోజు ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ రామబాణం. జాగ్రత్తగా చివరి వరకు వినండి. చాలామంది తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకొని అలా అటు అరుణాచలం కూడా వెళ్ళి మా అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలని అనుకుంటారు. కానీ ఎలా వెళ్ళాలో తెలియదు. మరి కొంతమంది ఏం చేస్తారంటే తిరుమల కొండపైనే అరుణాచలం వెళ్ళాలి అని అక్కడ ఉన్నటువంటి క్యాబ్ వాళ్ళని, కార్ ట్యాక్సీ వాళ్ళని అడగడం జరుగుతుంది. వాళ్ళు మాత్రం ఇంతకంత రేటు చెప్పి మరి చాలా దూరం అని చెప్పి మన దగ్గర ఎక్కువ డబ్బులు గుంజుకునే అవకాశం ఉంది. తీరా అక్కడికి వెళ్ళాక టైం చాలక మళ్ళీ అటు నుంచి వీళ్ళు గాబరు పెట్టి మనల్ని సరిగ్గా ఏది చూడనివ్వకుండా తిరిగి తిప్పి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి విషయం. కావున అలాంటి ఇబ్బంది ఎవరూ పడకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్లు మీరు చేసినట్లయితే మరి ఇటు తిరుపతి కానీ అటు అరుణాచలం కానీ చాలా ఈజీగా దర్శనాలు చేసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక రూమ్ కూడా తీసుకొని మరి హ్యాపీగా తిరిగి ఇంటికి మీరు చేరుకోవచ్చు. మరి నా వీడియో చివరి వరకు వినండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఎంతోమందికి ఉపయోగపడుతుంది, వారికి షేర్ చేయండి. ఏదైనా ఒక క్షేత్రానికి మనం వెళ్ళాలనుకున్నప్పుడు ఒక ప్లాన్ చేసుకొని వెళ్తాం. ఎప్పుడైతే మనం ప్లాన్ చేసుకొని వెళ్తామో ఒక్కోసారి అది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ ఒక ప్లాన్ అనేది మనకి ఖచ్చితంగా ఉండాల్సింది. ఆ విధంగా శ్రీనివాసుని దర్శనం చేసుకోవడానికి ఒక ప్లాన్ చేసుకుని వెళ్తాం. దర్శనం అయిపోతుంది. అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఏం చేయాలంటే అరుణాచలం వెళ్ళాలనుకున్నప్పుడు అదేంటంటే మీరు నేరుగా తిరుమల నుండి తిరుపతి కిందకి రైల్వే స్టేషన్కి చేరుకుంటారు. చేరుకున్నప్పుడు అక్కడ రెండు రకాల ట్రైన్ ట్రైన్లు అనేవి మనకి అందుబాటులో ఉంటాయి. అంటే వీక్లు బట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ట్రైన్ ఉంటుంది. అవేంటి ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. అందులో ఒకటోది పామని ఎక్స్ప్రెస్ అనేది ఒక ట్రైన్ ఉంటుంది. దాన్ని ఆ train number one seven four zero seven. మరి ఈ ట్రైను తిరుపతి నుంచి మరి ఉదయం పద పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. అది మధ్యాహ్నం మూడు గంటల నలభై మూడు నిమిషాలకు అరుణాచలం చేరుకుంటుంది. ఇదే ట్రైను ఉందా మరి ఇంకా లేదంటే ఉన్నాయి, కానీ అవి ఆ సమయాన్ని బట్టి మనకి అందుబాటులో ఉండవు. మనకి అందుబాటులో మన యొక్క సమయం వెసులుబాటును బట్టి ఈ ట్రైన్ మనకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకు చెప్పానో ఒకసారి వినండి, చివరి వరకు వినండి.
ఇది సాయంకాలం మూడు గంటల నలభై మూడు నిమిషాలకి అక్కడ చేరుతుంది. అంటే మనం ఆ రోజు సాయంకాలం అక్కడ చేరుకున్న తర్వాత ఒక రూమ్ తీసుకుంటాం. రూమ్ తీసుకొని ఆ రోజు రాత్రి రూమ్లో ఉండడానికి మనకి వీలుగా ఉంటుంది. ఎందుకంటే తెల్లవారుజామున మనం గిరి ప్రదర్శన చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు కూడా గిరి ప్రదర్శన తెల్లవారుజాము మూడు నుంచి నాలుగు మూడు లేదా నాలుగు గంటల నుంచి చేయాల్సి ఉంటుంది. కావున ముందు రోజు మాత్రం వెళ్ళి అక్కడ ఉంటేనే మంచిది. అందుకోసం ఈ ట్రైన్ మనకి అనువుగా ఉంటుంది. అది ఈ ట్రైను ఎప్పుడెప్పుడు ఉంటుందంటే ప్రతిరోజు ఉండదండి, అది మాత్రం గుర్తుంచుకోండి. వారానికి మూడు రోజులు మాత్రమే ఈ ట్రైన్ ఉంటుంది. ఏదంటే పామని ఎక్స్ప్రెస్. అది ఎప్పుడంటే ఆదివారం, మంగళవారం, గురువారం, ఈ మూడు రోజులు మాత్రమే ఈ ట్రైన్ ఉంటుంది. మరి ఆ మూడు రోజులు కాకుండా వేరే రోజులు వెళ్ళిన వారు ఏం చేయాలి? మరి ఆ ట్రైన్ మరి ఇంకా ఉండదు కదా. మరి ఆ మిగతా రోజులు వెళ్ళిన వారి పరిస్థితి ఏంటంటే దానికి కూడా ఇంకో ట్రైన్ ఉందండి, అదే రామేశ్వరం ఎక్స్ప్రెస్. ఆ ట్రైన్ నెంబర్ ఏంటంటే one six double seven nine. ఇది కూడా సేమ్ టైం, అంటే ముందు పామని ఎక్స్ప్రెస్లా ఇది కూడా పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి ఉదయం బయలుదేరుతుంది. ఇది సేమ్ మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి అరుణాచలం చేరుతుంది. ఈ విధంగా ఈ రెండు ట్రైన్లు కూడా మన సమయాన్ని బట్టి అనుకూలమైనటువంటి ట్రైన్లు. ఇది కూడా మూడు రోజులు మాత్రమే ఉంటుంది. ఎప్పుడెప్పుడంటే సోమవారం, శుక్రవారం, శనివారం, ఈ మూడు రోజులు ఈ ట్రైన్ అనేది మనకి అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్లో కానీ మనం వెళ్ళినట్లయితే కరెక్ట్గా మనకి గిరి ప్రదర్శనకి అక్కడ ఉండడానికి అన్ని విధాలా మనకి టైం సరిపోతుంది అన్నమాట. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత మనం అక్కడ నుంచి అయితే రాజగోపురం దగ్గరికైనా చేరుకోవచ్చు, లేదా అక్కడ రమణాశ్రమం అని ఒకటి ఉంటుంది, అది ఫేమస్. మరి అరుణాచలం అనగానే మరి అరుణాచలం గుడితో పాటుగా రామ్ ఇక్కడ రమణాశ్రమం కూడా మనకి వెంటనే గుర్తుకు వస్తుంది, చాలా ఫేమస్ అయినటువంటి ఆశ్రమము. మరి ఈ రెండు చోట్ల ఎక్కడికైనా సరే ఇంచుమించుగా రమారమి ఈ రెండు రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి. మనం ఆ రూమును వెసులుబాటు వెసులుబాటును బట్టి మనకు నచ్చిన విధంగా, అది కాకుండా మనం ఎప్పుడైతే గిరి ప్రదర్శన చేయాలనుకుంటున్నామో ఎక్కడి నుంచైనా చేయవచ్చు. మనం ఏ ప్రదేశం నుంచి ఇక్కడ నుంచి మొదలు పెట్టాలని లేదు, ఏ ప్రదేశం నుంచి చేయాలనుకుంటున్నామో ఆ ప్రదేశానికి చేరుకోవడానికి సుమారు రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఆటోలో మనము ఆ ప్రదేశానికి చేరుకోవచ్చు. చేరుకొని మనం రూములు తీసుకొని ఆ రోజు నైటు రెస్ట్ తీసుకొని తెల్లవారు నాలుగు గంటలకి గిరి ప్రదర్శన చేస్తే మరి ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. అయితే ఇది ఇక్కడ పక్కన పెడదాం. మరి మేము తిరుమల వెళ్లకుండా, మరి తిరుపతి నుంచి కాకుండా నేరుగా ఈ అరుణాచలం వెళ్ళి చూడాలనుకుంటున్నాం, మరి దీనికి ఏ విధమైనటువంటి ట్రైన్స్ లేవా అంటే దాని గురించి కూడా ఇప్పుడు నేను చెప్తాను. మనం వైజాగ్ నుంచి కానీ, విజయవాడ నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ ఇలా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి అయినా సరే అరుణాచలం వెళ్ళాలనుకుంటే నేరుగా అరుణాచలంకి అయితే ట్రైన్లు లేవు. అయితే మరి అటువైపు వెళ్ళినటువంటి ఆ బెంగళూరు వైపు వెళ్ళే ట్రైన్లు ఏవైనా సరే అక్కడ కాట్పాడు అనేటువంటి ఒక జంక్షన్ ఉంటుంది. ఆ జంక్షన్లో దిగాల్సి ఉంటుంది. మరి ఆ జంక్షన్లో దిగి అక్కడ నుంచి అరుణాచలంకి బస్సులైనా ఉంటాయి లేదా ట్రైన్లు కూడా ఉంటాయి. కాట్పాడు జంక్షన్ నుంచి అయితే ఉంటాయి, కానీ నేరుగా ట్రైన్లు లేవు. మరి ఆ కాట్పాడు జంక్షన్లో దిగిన తర్వాత మరి బస్సులో లేదా ట్రైన్లో మళ్ళీ అరుణాచలం చేరుకుని అక్కడ నుంచి మళ్ళీ సేమ్ ఆ రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ రాజగోపురానికి కానీ లేదా మరి రమణాశ్రమానికి కానీ చేరుకొని అక్కడ మళ్ళీ రూములు తీసుకొని మనం ఆ గిరి ప్రదర్శన చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు రూమ్ సంగతి ఏంటో చూద్దాం. అది ఎక్కడ ఇస్తారు, ఎవరు ఇస్తారు, ఎలా అనేది ఇప్పుడు నేను వివరిస్తాను. సపోజ్ మీరు ఇప్పుడు రమణాశ్రమం దగ్గరికి వెళ్ళారనుకుందాం. మరి రమణాశ్రమం దగ్గర వెళ్ళేసరికి అక్కడ చుట్టుపక్కల అనేక రకమైన ఆశ్రమాలు ఉన్నాయి. అందులో మొదటిగా రమణాశ్రమంలో కూడా రూమ్స్ ఇస్తారు. అవి అక్కడ ఫ్రీగానే ఇస్తారు. అన్నీ కూడా భక్తులకి ఉచితంగానే రమణాశ్రమం లోపలైతే రూములు ఇస్తారు. కానీ అక్కడ మామూలు మామూలుగా వెళ్ళిన వెంటనే మనకి రూమ్ దొరకడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే అక్కడ ముందుగానే ఒక నెల రోజులు ముందుగానే బుక్ చేసుకొని వెళ్తారు చాలామంది. అలా మనం కూడా బుక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మరి దానికి సంబంధించినటువంటి మెయిల్ మనం పెట్టాల్సి ఉంటుంది, లేకపోతే ఫోన్ ఫోన్ చేసిన ఫోన్ ద్వారా అయినా మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు, మెయిల్ కూడా నేను ఇప్పుడు ఇందులో వీడియోలో పెట్టడం జరుగుతుంది. దానికి చూసి మనం ఆ విధంగా ఫాలో అవ్వచ్చు. ఇక పౌర్ణమి లేదా ఇతర పర్వదినాల్లో అయితే ఇంకా మరి అసలే చెప్పాల్సిన అవసరమే లేదు. మరి చాలా డిమాండ్ ఉంటుంది అక్కడ రూములకి. ఇంకా ఆ రమణాశ్రమంకి చుట్టుపక్కల ఇంకా శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమం ఒకటి ఉంటుంది. అక్కడ కూడా మినిమం అక్కడ నుంచి రెండు వందల నుంచి వెయ్యి రెండు వేల వరకు రూములు కాస్ట్ అనేది ఉంటుంది. మరి ఆ విధంగా కూడా మనం ఆ రూములు తీసుకొని వెళ్ళవచ్చు. దానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు కూడా నేను ఇక్కడ వీడియోలో పెట్టడం అనేది జరిగింది. ఇంకా శ్రీ శివసన్నిధి చారిటబుల్ ట్రస్ట్ అనేది కూడా ఉంది, అక్కడ కూడా ఇస్తారు. అదేవిధంగా ఆంధ్రాశ్రమం ఉంది, అక్కడ కూడా రూములు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇవి రమణాశ్రమానికి దగ్గరగా ఉన్నటువంటి రూములు. ఇంక ఇవి కాకుండా చాలా రూములు అనేవి అవైలబుల్గా అక్కడ మనకి ఉంటాయి. మరి చాలా జాగ్రత్తగా అక్కడ అందరూ కూడా తమిళం వాళ్ళు, అంటే తెలుగు వాళ్ళకి నేను వీడియో చెప్తున్నాను, తమిళం వాళ్ళే ఉంటారు. మరి వాళ్ళ భాష మనకి అర్థం కాదు, మన భాష వాళ్ళకి అర్థం కాదు. చాలా జాగ్రత్తగా డీల్ చేసి, వాళ్ళకైతే తెలుగు వచ్చు కానీ తెలుగు మాట్లాడరు, మనతో తమిళమైన మాట్లా తమిళం మాత్రమే మాట్లాడతారు. కావున జాగ్రత్తగా డీల్ చేసి రూమ్ తీసుకోవచ్చు. అయితే ఇంకా అలా కాకుండా రాజగోపురం దగ్గరలో ఒక మంచి ఒక ఆశ్రమం ఒకటి ఉందండి, అదే మఠం, దాన్ని అప్పర్ స్వామి మఠం అంటారు. అక్కడ కానీ వెళ్ళినట్లయితే ఇది తమిళం వాళ్ళది. ఇది ఈ అప్పర్ స్వామి మఠం అనేది తమిళం వాళ్ళది. చాలా రూములు ఉంటాయి ఇందులో, ఇంచుమించుగా వందల కొన్ని రెండు మూడు వందల రూములు అక్కడ ఉంటాయి. లేదు మేము సింగిల్ వెళ్ళాము, లేకపోతే బ్యాచిలర్స్ వెళ్ళాము, లేకపోతే జెంట్స్ వెళ్ళాము, మాకు రూమ్ అవసరం లేదనుకుంటే అక్కడ మరి కా లాకర్లు కూడా ఇస్తారు. లాకర్లో మనం సామాన్లు పెట్టుకొని మనకి ఒక చాప అనేది ఇస్తారు. ఆ చాప మీద పడుకొని మనం ఆ రోజు గడిపేయవచ్చు. లేదు మా లేడీస్ ఉన్నారు, మరి మాకు బాత్రూమ్లు అన్నీ నీట్గా ఉండాలి, మాకు సపరేట్గా రూమ్ కావాలనుకున్నా అక్కడ ఏసీ రూములు ఉంటాయి, నాన్ ఏసీ రూములు ఉంటాయి. మరి అన్ని రకాలుగా చాలా తక్కువ, చాలా చీప్ అండ్ బెస్ట్ రూములు అక్కడ ఉండడం అనేది జరుగుతుంది. రూమ్కి ఒక ఎంతమంది అయినా అంటే ఇంచుమించుగా ఏడు ఎనిమిది మంది వరకు ఒక రూమ్లో ఉండవచ్చు. ఆ రూమ్ కాస్ట్ ఏంటి, ఒక మామూలు నార్మల్ రూమ్ అయితే ఒక ఆరు వందలు ఉంటుంది. అది లాకర్ తీసుకున్న వాళ్ళకైతే వంద రూపాయలు ఉంటే చాలు. వంద రూపాయలతో లాకర్ తీసుకొని మనం అక్కడ ఆ రోజు గడపవచ్చు. అంటే ఇక్కడ ఇంకోటి మనం గుర్తుంచుకోవాలి, అది మామూలుగా అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తారు, కానీ అక్కడ ట్వెల్వ్ అవర్స్ మాత్రమే రూమ్ ఇస్తారు. ట్వెల్వ్ అవర్స్ తర్వాత మళ్ళీ దాన్ని మనము ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఇది మాత్రం మనం గుర్తుంచుకోండి. మామూలుగా తిరుమలలో లాగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండదు, ఓన్లీ ట్వెల్వ్ అవర్సే. మరి ఆ ట్వెల్వ్ అవర్స్ తర్వాత మళ్ళీ మనం ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా రూమ్ తీసుకున్న తర్వాత ఆ మరుసటి రోజు ఉదయం మనం ఎంతో తొందరగా లేచి మన గిరి ప్రదర్శన చేసినట్లయితే, ఎందుకంటే ఈ గిరి ప్రదర్శన చేయాలి అంటే సుమారు అది పద్ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. పద్నాలుగు కిలోమీటర్లు నడిచి మనం గిరి ప్రదర్శన చేయాలి. ఇంచుమించుగా ఉదయం నాలుగు గంటలకు మొదలు పెడితే పది ఉదయం పది గంటల వరకు టైం పడుతుంది. కావున ఇంకా ఎక్కువ లేట్ అయినట్లయితే మరి అదంతా తారు రోడ్లో నడవాల్సి ఉంటుంది, చెప్పులు లేకుండా నడవాలి. కావున తొందరగా లేచి తొందరగా గిరి ప్రదర్శన చేస్తే మరి మనకి ఆ పుణ్యఫలం అనేది దక్కుతుంది. మరి అక్కడ నా ఎనిమిది దిక్కులు ఎనిమిది రకాల శివలింగాలు కూడా ఉంటాయి. మనం అక్కడ మ్యాప్ కూడా ఉంటుంది, అది ఏ లింగం అని కూడా బోర్డులు ఉంటాయి. మనం చూసినట్లయితే అది విధంగా మనం గిరి ప్రదర్శన చేయవచ్చు. లేదు మరి అరుణాచలం వెళ్ళిన తర్వాత గిరి ప్రదర్శన చేయాలా, మనం చేయలేము, మరి నడలేము అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే ఆటోలో కూడా గిరి ప్రదర్శన అనేది చేయవచ్చు. ఆటోలో గిరి ప్రదర్శన చేసినట్లయితే ఆటోకి ఒక రోజుకి అదే మన గిరి ప్రదర్శన మొత్తానికి ఐదు వందలు తీసుకుంటాడు. ఆ ఐదు వందలతో మనం అన్ని రకాల గుళ్ళు, వాడు ఎనిమిది రకాల గుళ్ళను చూపిస్తాడు. మనం దర్శనం చేసుకోవచ్చు, మళ్ళీ ఆటోలో మళ్ళీ గిరి ప్రదర్శన చేయవచ్చు. ఆ విధంగా కూడా వెసులుబాటు అనేది ఉంది. మరి ఆ విధంగా గిరి ప్రదర్శన అయిన తర్వాత ఆ దేవాలయాన్ని మరి అరుణాచలేశ్వరుని మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడ మామూలు రోజుల్లో అయితే గంటలో దర్శనం అయిపోతుంది. అదే పౌర్ణమి రోజుల్లో అయితే మాత్రము నాలుగైదు గంటల సమయం అనేది పడుతుంది. ఈ విధంగా మరి అరుణాచలం ఎప్పుడు వెళ్ళినా సరే ఈ వీడియోని మీరు ఒకసారి వినండి. విని ఆ విధంగా మరి దర్శనం చేసుకొని వస్తారని ఆశిస్తూ మీ రామబాణం.